ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీముకుందం సదానందం గోవిందం సర్వకామదం తమహం వరదం వందే మనోభీష్టార్థ సిద్ధయే. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో జూన్ నెల గ్రహ సంచారము, వివిధ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక ఈ రాశి వారికి ద్వితీయంలో గురువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, షష్టంలో కేతువు, ఏకాదశంలో శని భగవానుడు, వ్యయస్థానంలో రాహువు, జన్మంలో కుజుడు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలేమిటో చూసినట్లయితే గనక శుక్రుడు 12వ తేదీన వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మారుతున్నాడు. బుధుడు 13వ తేదీన మిథున రాశిలోకి మారుతున్నాడు. సూర్యుడు కూడా 15వ తేదీన వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మారుతున్నాడు. ఇన్నాళ్ళు వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి ఏర్పడింది. ఇప్పుడు 3 గ్రహాలు మిథున రాశిలోకి ప్రవేశించాయి ఈ 12, 13, 15 తారీఖుల్లో. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అయితే ఈ రాశి వారికి ఈ మాసము గ్రహానుకూలత బాగున్నది. ద్వితీయంలో గురు, బుధ, శుక్రులు, షష్టంలో కేతువు, లాభంలో శని భగవానుడు శుభ ఫలితాలనిస్తున్నారు. ద్వితీయ పక్షంలో సూర్యభగవాని సంచారం కూడా శుభయోగాలనిస్తున్నది. ఇక కుజ రాహువుల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. మొదటి పక్షము ద్వితీయంలో సూర్యభగవాని సంచారం సామాన్యంగా ఉన్నది. ద్వితీయ పక్షంలో తృతీయ స్థానంలో మంచి ఆరోగ్యంతో పాటు అనుకూల యోగాలను ఇస్తున్నది. అయినా కూడా మిగతా గ్రహాల అనుకూలత బాగుండటం వల్ల ఈ రాశి వారికి ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా రికవరీ అవుతారు. ఇక ధన సంపాదన, ఆదాయం ఎలా ఉంటుంది అంటే గనక ఈ మాసం ఈ రాశివారు ఆర్థికంగా బలపడతారు. అన్ని రంగాల వారు వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీకు బాగా కలిసి వస్తుంది. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు చెల్లించవలసిన అప్పులు చెల్లించగలుగుతారు. డబ్బుకు ఏ కొరత ఉండదు. నూతనంగా పెట్టుబడులు పెడతారు. కుటుంబంలో సఖ్యత, ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభములు కలుగుతాయి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఒక్క మాట మీద ఉంటారు. ఈ రాశి యువతీ యువకులకు చేసే వివాహ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. వివాహాలు నిశ్చయమవుతాయి. అయితే కళ్యాణానికి మౌఢ్యమి రీత్యా సమయం పడుతుంది. మీ సంతానము మంచి అభివృద్ధి సాధించడము, దాంతో మీరు సంతోషంగా గడుపుతారు.
మీరు ప్రారంభించిన పనులు నిరాటంకంగా సమయానికి అనుకున్నట్లు పూర్తి చేస్తారు. దానివల్ల మీరు మరింత ఉత్సాహంగా దూసుకుపోతారు. ఇతరులకు మీ సహాయ సహకారాలు అందిస్తారు. మీకు కూడా బంధుమిత్రుల సహాయ సహకారాలు లభించడము, వారితో సంతోషంగా గడపడము వంటివి ఉంటాయి. నూతనంగా మంచి మిత్రుల స్నేహం లభిస్తుంది. వారి వల్ల లాభం కూడా కలుగుతుంది. మీరు తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. సంఘంలో ఉన్నత స్థితి కలుగుతుంది. వ్యవహార జయం కలుగుతుంది. విలాసవంతమైన సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఉద్యోగస్తులకు కలిసి వస్తుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. అయితే పై అధికారులతో, కొలీగ్స్తో సామరస్యంగా ప్రవర్తించండి. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. కళాకారులకు కూడా మంచి అవకాశాలు, ఆదరణ లభిస్తాయి. ఆదాయము పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా రాణిస్తారు. మంచి మార్కులు పొందడము, ర్యాంకులు సాధించడం చేస్తారు. మంచి విద్యా సంస్థలలో సీట్లు పొందగలుగుతారు. కోరిన కోర్సుల్లో సీట్లు లభిస్తాయి. క్యాంపస్ ప్లేస్మెంట్లలో స్థానం సంపాదిస్తారు. ద్వితీయ పక్షంలో మీకు అనుకూలత పెరుగుతుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూద్దాం. మీ అన్నదమ్ములతో మీకు విభేదాలు రావచ్చు. వారితో పేచీలు పెట్టుకోవద్దు. కోపతాపాలకు దూరంగా ఉండండి. నిగ్రహం పాటించండి. వాహన రిపేర్లు ఉండవచ్చు. అనవసర ప్రయాణాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలో తగిన జాగ్రత్తలు పాటించండి. అనవసరమైన ఖర్చులు ఉన్నందున ఖర్చు చేసే విషయంలో ఆచితూచి వ్యవహరించండి. బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇతరుల గొడవలో తలదూర్చవద్దు. అనవసరంగా వాద వివాదాలకు పోవద్దు. మీ మాట తీరు మృదువుగా, సౌమ్యంగా ఉండేలా చూసుకోండి. ఆరోగ్యం పట్ల కూడా తగిన జాగ్రత్త వహించండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. వీలున్నప్పుడు దుర్గాదేవి ఆలయం దర్శించండి. రాహుకాల దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన 50 కామెంట్లలో ఒకరిని లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి వారు కోరిన ప్రశ్నకు ఉచితంగా, అంటే ఉద్యోగము, వ్యాపారము, వివాహము ఇలా ఏదేని ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.